అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక 2 రోజుల్లో పింఛన్ల పంపిణీ అనేది కొనసాగబోతుంది. ఇక ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ఫిబ్రవరి నెలకు సంబంధించి కొత్త అర్హుల లిస్టు, ఎందుకు ఈ కొత్త అర్హుల జాబితా వచ్చిందనేది చూస్తే మనకు ఎన్ని రోజుల పాటు కూడా పింఛన్ల తనిఖీలు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా మనకు కొంతమందిని తొలగిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త లిస్ట్ అనేది కూడా, అంటే కొత్త అర్హుల జాబితా అనేది విడుదల చేసి ఈ అర్హుల జాబితా ప్రకారం కొత్త పింఛన్లను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ అర్హుల జాబితాలో ఉన్నవారికి మాత్రమే, ఈ లిస్టులో ఉన్నవారికి మాత్రమే ఈ ఫిబ్రవరి నెలలో పింఛన్ల పంపిణీ ఉంటుందని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఇక ఈ పింఛన్ల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఎలా తెలుసుకోవాలి, ఇంతకీ మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది ఎలా తెలుసుకోవాలనే విషయాన్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. అంతేకాకుండా కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాలంటే ఈ 4 ప్రూఫ్స్ మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 జిరాక్సులు మీ దగ్గర ఉండాలి. అవి ఏవనేది కూడా నేను ఇక్కడ మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. నేను ఎన్నో వీడియోల్లో మీకు అందరికీ కూడా చెప్తున్నాను, తెలియజేస్తున్నాను, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉంది, లైక్ చేసేయండి, తప్పకుండా మీరు లైక్ చేయాలి. అలాగే ప్రతి వీడియోకి ముందు ఒక షార్ట్ వీడియో ఉంటుంది. ఆ షార్ట్ వీడియో చూసి మీరు అక్కడ ఉన్నటువంటి లింక్ పైన క్లిక్ చేస్తే, అంటే రిలేటెడ్ వీడియో కింద క్లిక్ చేస్తే మీకు ఈ వీడియో అనేది వస్తుంది. మీరు అక్కడ షార్ట్ వీడియో చూసి ఇక్కడ ఫుల్ వీడియో కూడా మీరు చూసి వివరాలు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మిగిలినటువంటి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తుంది. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్లను విడుదల చేయడానికి, అంటే ఈ ఫిబ్రవరి నెలలో పింఛన్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే మనకు సచివాలయాల వారీగా అర్హుల జాబితాలను విడుదల చేసింది. ఇక ఈ సచివాలయాల వారీగా ఏదైతే అర్హుల జాబితా విడుదలైందో ఈ అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికే ఫిబ్రవరి నెలలో పింఛన్ల పంపిణీ అయితే చేస్తుందన్నమాట. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అంటే ఇప్పుడు ఇది వరకు మనకు పింఛన్ల తనిఖీని అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పింఛన్ల తనిఖీలో ఎవరైతే నోటీసులు తీసుకున్నారో, ఎవరికైతే అర్హత లేదో వారి పింఛన్లను అయితే రద్దు చేసి, అంటే వారి పింఛన్లను తొలగించి మనకు ఈ యొక్క లిస్ట్ అనేది విడుదల చేసింది. అలాగే మనకు ఎవరైతే ఈ నోటీసులు తీసుకోలేకపోయారో వారి పింఛన్లను హోల్డ్లో పెట్టడం జరిగింది, అంటే వాయిదా వేయడం జరిగింది. హోల్డ్లో పెట్టడం అంటే వాయిదా వేశారు. మళ్ళీ కూడా మీకు నోటీస్ అనేది పంపిస్తారు. తర్వాత మీరు ఎప్పుడైతే నోటీస్ తీసుకుంటారో అప్పుడు మళ్ళీ కూడా మీ యొక్క కారణాలు తెలుసుకుని మీకు ఈ పింఛన్ అనేది పునరుద్ధరిస్తారనమాట. ప్రస్తుతానికైతే మీ పింఛన్ అయితే క్యాన్సిల్ అయితే అవ్వదు, నోటీసు తీసుకొని వారికి మాత్రమే. ఒకవేళ మీరు నోటీస్ తీసుకొని మీరు కనుక పరీక్షలు అనేది చేయించుకుని ఉంటే, మీకు కనుక అందులో అనర్హత కనుక వచ్చి ఉంటే, అంటే చాలామంది ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం వికలాంగుల పింఛన్లను తనిఖీ చేసింది. ఇక్కడ ఇక 5 ఏళ్ళు ఉన్నాయి కదా, 5 ఏళ్ళు ఒక చెయ్యి ఒక వేలు లేకపోయినా కూడా మనకు 60% పర్సెంటేజ్, 70-90% కూడా ఉందన్నమాట చాలామందికి. ఇలాంటి వారు కూడా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా చెవులు వినిపిస్తూ ఉన్నా కూడా చెవులు వినిపించడం లేదని సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని పర్సంటేజ్ అనేది వేయించుకుని మనకు పెన్షన్ పొందుతూ ఉన్నారు. ఇలా వికలాంగత్వం లేకపోయినా కూడా చాలామంది వికలాంగుల పెన్షన్ పొందుతున్నారని ప్రభుత్వం గుర్తించి ఈ తనిఖీలను అయితే చేపట్టింది. ముఖ్యంగా ఈ తనిఖీలలో భాగంగా మనకు ఈ యొక్క పింఛన్లన్నీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే కొంతమందికి నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు జారీ చేసిన తర్వాత ఎవరైతే వైద్య పరీక్షలకు వెళ్ళారో అక్కడ మీకు ఏదైనా కూడా పర్సంటేజ్ అనేది తగ్గిపోయి ఉంటే, అంటే గతంలో మీకు ఒక వేలు లేకపోయినా కూడా మీకు 60% కనుక పెంచిన 60% పర్సంటేజ్ కనుక ఇచ్చింటే సదరం సర్టిఫికెట్లో, ఇప్పుడు ఆ ఒక వేలుకు తగ్గించేస్తుంటే కనుక అంటే 45% పైన ఉంటేనే మనకు పింఛన్ వస్తుంది. ఇక 40% కానీ 35% కానీ కనుక మీకు కనుక ప్రభుత్వ వైద్యులు కనుక ఇచ్చుంటే మీకు పింఛన్ అయితే రాదు, మీ పింఛన్ అయితే రద్దు అయినట్టని మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఫిబ్రవరి నెలలో మనకు శనివారం పింఛన్ల పంపిణీని పూర్తి చేయాలని ఇప్పటికే అధికారులను కూడా ఆదేశించారు. కాబట్టి ఈ యొక్క సచివాలయాల్లో అందుబాటులో ఉందండి ఈ లిస్టు. మీ యొక్క మీ గ్రామ లేదా వార్డుల్లోనే ఈ యొక్క సచివాలయాలు ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ పింఛన్కు సంబంధించి మీరు అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కూడా మీరు యొక్క పింఛన్ల లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇక ఫిబ్రవరిలో పెన్షన్ శనివారం రోజు నుంచి కూడా మొదలవుతుంది కాబట్టి మనకు ఈ శనివారం రోజునే పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ 2వ తారీఖున ఆదివారం, మళ్ళీ 3వ తారీఖు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. కానీ ప్రభుత్వం ఏంటంటే ప్రతి నెల కూడా 1వ తారీఖునే 100% పింఛన్లు పంపిణీని పూర్తి చేయండి అని కూడా అధికారులకైతే మనకు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా ఈ శనివారం రోజే మీ పింఛన్లు అనేటివి మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు ఈ విధంగా పింఛన్ల పంపిణీని చాలా పగడ్బందీగా, చాలా మనకు పట్టుదలగా అయితే పింఛన్ల పంపిణీని అయితే చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫిబ్రవరి పింఛన్లు అయితే తీసుకోండి. ఇక ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన తీసుకుని ఈ ఫిబ్రవరి 6వ తారీఖున ఇచ్చేటువంటి, అంటే 6వ తారీఖున కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇక ముఖ్యంగా మీరు కనుక ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీరు దాదాపు ఏపీలో 25 కేటగిరీల కింద పింఛన్లు వస్తున్నాయి. ఈ 25 కేటగిరీలకు ప్రత్యేకమైనటువంటి ఒక సర్టిఫికెట్ అనేది మీరు కలిగి ఉండాలి. ఇక దానితో పాటుగా ఈ 4 రకాల ప్రూఫ్స్ అనేది మీరు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇక కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఈ 4 కంపల్సరీ ఉండాలి. ఈ 4 ఉంటేనే మీకు పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని ఈ 4 ప్రూఫ్స్ రెడీ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఫిబ్రవరి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు మీకు అందరికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే పింఛన్కి అప్లై చేసుకోండి. అర్హత లేకపోతే పింఛన్కి అప్లై చేసుకుని మళ్ళీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే తెచ్చుకోవద్దు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.